హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో నేను డాట్స్ ఎలా లాగాలి, జాయింట్ ఎలా చేయాలనేది ముందు నేను చూపించాను. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే నేను ఏ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఎక్స్ట్రా మనకి తక్కువ వచ్చింది కదా, తక్కువ వచ్చిన క్లాత్ని మనమైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దానికైతే జాయింట్ చేసుకోవాలి. ఇగోండి రెండు కూడా రాంగ్ సైడ్ రైట్ సైడ్ ఇలా పెట్టుకొని అంచు వైపు మనం అనేది స్టిచ్ చేసుకోవాలి. అంచు వైపు స్టిచ్ చేసుకుంటే మనం ఈక్వల్గా వస్తుంది. ఇలా గోరుతో మనం ఇలా రఫ్ చేసి మనం టర్న్ చేసి దాని మీద అయితే నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇక లెఫ్ట్ హ్యాండ్ మాత్రమే వాడుతున్నాను నేను. అలాగే లైనింగ్ బ్లౌజ్ వేరేగా గమ్ము ఏం వాడకుండా లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేసి అలా టర్న్ చేసి చేస్తున్నాను. ఇప్పుడైతే మనం దీన్ని మెజర్ చేసుకుని ఇదైతే సిక్స్ ఇంచెస్ ఉంది. మన ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాం. అతికిన తర్వాత కొంచెం హెచ్చు తక్కువలు ఉంటాయి కదా, మనం అయితే ఇలా షేప్ తీసేసుకొని మనం టక్స్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు నేనైతే చంక లోతు ఇలా నేను కుట్టేసిన తర్వాతే చంక లోతు తీస్తాను. దానికోసం మనం డాట్స్ కూడా పెట్టుకున్నాం. మనం చూసారా ఏది ఎటువైపు ఫ్రంట్కి వస్తుంది, మనం చంక లోతు అనేది ఫ్రంట్ సైడ్ వస్తుంది, మిగిలింది బ్యాక్ సైడ్ వెళ్తుంది. ఇలాగ మనం భుజం కుట్టు నుంచి మనం ఇలాగ లాగేస్తామండి. చూడండి దీని మీద మళ్ళీ డబల్ స్టిచ్ చేసేస్తాం. అలాగే రెండో సైడ్ కూడా ఎక్స్ట్రాస్ ఏమైనా కట్ చేసుకొని చేసుకుంటాం. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ హ్యాండ్ లూజ్ చూసుకొని అక్కడ డాట్ పెట్టుకుంటాం. తర్వాత ఇగోండి చంక చంక డౌన్ ఎంత ఉందో చూసుకొని చంక రౌండ్ అక్కడ మనం మార్క్ చేసుకొని అలాగే మనం రెండు ఇంచులకి నడుంకి అయితే మనం ఉంచాం కదా, ఆ విధంగా మనమైతే కుట్టు అనేది లాగేస్తాం. ఇగోండి రెండో సైడ్ కూడా ఆల్రెడీ కుట్టింది మనం మెజర్ చేసుకుంటే మనం ఈక్వల్గా వచ్చేస్తుంది రెండు కూడా ఒకేలాగా. అలాగే కింద రఫ్ చేసుకుంటాం. ఈ విధంగా రఫ్ చేసుకుని ఇగోండి ఇప్పుడైతే మనం కొల బ్లౌజ్ మనం కొలుచుకుందాం. ఈ చంక డాట్ నుంచి ఈ చంక డాట్ కరెక్ట్గా ప్లస్ సింబల్ వచ్చింది చూసారా, అంటే పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ మనకు కుదిరింది. ఇక్కడ నుంచి అక్కడికి కరెక్ట్గా మెజర్ అనేది సరిపోయింది చంక డాట్కి. ఇప్పుడు నడుము కొలుచుకుందాం. నడుము కూడా చూసారు, హుక్స్ల బెల్ట్ నుంచి కాజాల వరకు చాలా నీట్గా వచ్చిందని పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా కుట్లైనా వేసుకుందాము. తర్వాత తర్వాత ఇగోండి ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ క్లాత్ ఉంటుంది కదా, మనం ఈక్వల్గా కట్ చేసుకుందాం. ఫినిషింగ్ అనేది మనకు నీట్గా ఉండాలి. ఏ బ్లౌజ్ కుట్టినా కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మనం నెక్ కోసం అనేది ఇగోండి ఇలా క్రాస్గా పీసెస్ కట్ చేసుకొని మనమైతే స్టిచ్ చేసుకుందాం. ఇలాగా ఇదైతే నెక్ ఇలా టర్న్ చేసారు నెక్, ఇది నార్మల్ నెక్ కాకుండా, అందుకని ఇలా స్టిచ్ చేసుకొని ఇగోండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం ఖర్చు కోసం ఫోల్డ్ చేసుకొని నేనైతే రౌండ్ షేప్ దగ్గర కుర్చీలు పెడతానండి. కుర్చీలు పెడితే మనకు రౌండ్ షేప్ ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడైతే రౌండ్ టర్న్ అవుతుందో అక్కడ మనం కుర్చీలు ఒక మూడు కుర్చీలు రెండు కుర్చీలు ఇలా పెట్టుకుంటే మనం తిప్పేటప్పుడు మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. మనకి క్రాస్ ముక్క వేసినా కూడా మనం లోన మళ్ళీ ఈ కటింగ్లు పెట్టరు, కటింగ్ పెడితే మనకి లోన బాగోదు, పీసుల్లో కదా వచ్చేస్తుంది. ఇలా అయితే మనం నీట్గా వస్తుంది. ఇప్పుడైతే లోన ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఇదిగోండి ఇలాగా తిప్పుకొని మనం లైనింగ్ క్లాత్ మీద మాత్రమే కుట్టు వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ క్లాత్ మీద చివర వచ్చేటట్టు కుట్టు వేసుకుంటే మనకి ఇక్కడ హ్యాండ్ వర్క్ చేస్తాం కదా, నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. Thank you for.